కాబట్టి ఇప్పుడు గంగమ్మ అంగీకరించింది. వసువులు సంతోషించి భూమి మీదకు వచ్చేస్తున్నారు. అదో జనన మరణ చక్రం. వాళ్ళు వచ్చి మళ్ళీ అమ్మ కడుపున పుట్టడానికి ఎంత చక్రంలో తిరగాలో అంత చక్రంలోనూ అలా వేచి ఉండవలసిందే. అందుకే వాళ్ళు వచ్చి ఉండిపోయారు. అలాగా ఉండిపోయిన తర్వాత ఆయన బయలుదేరి వచ్చాడు. ఎవరు? మహాభిషుడు. బ్రహ్మగారి శాపవశాత్తు ప్రతీప మహారాజు గారి కొడుకున పుట్టాలి కదా. ఆయన ఎదురు చూస్తున్నాడు ప్రతీపుడికి కొడుకుగా పుట్టడానికి. ప్రతీపుడు రాజ్య పరిపాలన యందు ధర్మానుష్ఠానమునందు భార్యతో కలిసి నిర్వహించవలసినటువంటి ఉత్తమ కర్మలను చేయుట యందు పరమ అనురక్తితో పరమ ధార్మికమైన జీవనం చేస్తూ ఒక రోజున గంగానది ఒడ్డున కూర్చుని గొప్ప తపస్సులో ఉన్నాడు. గంగమ్మ బయలుదేరి వెళ్ళింది. వెళ్ళి ఆ తపస్సు చేసుకుంటున్నటువంటి ప్రతీప మహారాజు గారి యొక్క కొడి తొడ మీద కూర్చుని ఆమె ప్రతీప మహారాజు గారితో ఒక మాట అంది. ఏను జిహ్నుకన్య ఇంద్రసమాన నీ సద్గుణావళులకు సంతసిల్లి భానుతేజ నీకు భార్యగా వచ్చితి, ఇష్టమున పరిగ్రహింపు నన్ను. ఆమె ప్రతీప మహారాజు గారి యొక్క కుడి తొడ మీద కూర్చుని ఆయన తపస్సులోంచి బహిర్ముఖుడు కాగానే ఆయన వంక చూసి అంది, ఏను జహ్నుకన్య, అబద్ధం చెప్పరా, నేను జహ్ను యొక్క కుమార్తెని. ఎందుకంటే జహ్ను యొక్క కుడి చెవిలోంచి బయటికి వచ్చింది కాబట్టి జాహ్నవి అని పేరు. ఆయన యొక్క తనూభవ గంగకి జాహ్నవి అని పేరు. నా పేరు జహ్నుకన్య, గంగని, ఇంద్ర సమాన, ఇంద్రుడితో సమానమైన దాన్ని, అంత తేజోవంతురాల్ని. ఎందుకు వచ్చాను అనుకుంటున్నావు? నీ సద్గుణావళులకు సంతసిల్లి, నీ యొక్క సద్గుణముల యొక్క ఆవళులు అంటే వరుసలు, దీపావళి లాగా సద్గుణావళులకు సంతసిల్లి నీ మంచి గుణాలు విని ఎంతో ఆనందించారు. కాబట్టి భానుతేజ, సూర్యుని వంటి తేజస్సున్నవాడా, నీకు భార్యగా వచ్చితి, నన్ను నీ భార్యగా స్వీకరించు. ఇష్టమున పరిగ్రహింపు నన్ను, నన్ను పరమ సంతోషంగా నీ భార్యగా స్వీకరించు. ఆయన కుడితొడ మీద కూర్చున్నటువంటి ఆమె వంక చూశాడు. చూసి ఆ ప్రతీప మహారాజు అన్నాడు, అనిన ప్రతీపుడిట్లనియే అంబురహానన అగ్నిసాక్షికంబున పరిణీతయైన సతి ఒప్పగా ఒక్కతగాని అన్యులన్ మనమున ఏమియున్ తలప ఇట్టి జితాత్ముగాని నన్ను ఇట్లని పలుకంగ నీకగునే అన్యుల పలికిన ఎట్లు బెలవై.
ఏమమ్మా గంగా, నేను అగ్నిసాక్షిగా వివాహం చేసుకున్నాను సునందాదేవిని, ఆమె నా ధర్మపత్ని. నా యందు కామం ఏర్పడితే అది ధర్మము చేత ముడిపడాలి. ఒక్క సునందాదేవి యందు మాత్రమే కామము తప్ప అన్య స్త్రీలను నేను అటువంటి దృష్టితో చూడను. నేను అటువంటి వాణ్ణని నీకు తెలీదా? తెలిసి కూడా ఇట్టి జితాత్ము అంటే అంత ధర్మాన్ని పాటించేవాడినని నీకు తెలియదా? అగ్నిసాక్షిగా ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరామి అని ప్రమాణం చేసి ఎవరిని స్వీకరించానో వారి యందే నా కామము తప్ప అన్య స్త్రీల యందు నా కామం ఉండదు. ఇటువంటి వాణ్ణని తెలిసి కూడా నన్ను భర్తగా పొందుదాన్ అని ఎలా అనుకున్నావు? నిన్ను భార్యగా స్వీకరించమని అడుగుతున్నావే, వచ్చి నా తొడ మీద కూర్చున్నావే, ఇలా అడగచ్చా అని. అయినా ఇక్కడ ధార్మికమైన ఒక లోపం జరిగింది. పురుషుని యొక్క ఎడమ తొడ మీద కూర్చునేది ఎవరు అంటే భార్య ఒక్కతే. ఒక్క భార్య మాత్రమే ఎడమ తొడ మీద కూర్చుంటుంది. అందుకే వామాంక స్థిత జానకీ పరిలసత్కోదండ దండంకరే చక్రంచోర్ధ్వకరీడ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అని. వామాంకస్థిత జానకీ పరిలసత్, రామచంద్రమూర్తి యొక్క ఎడమ తొడ మీద కూర్చుని ఉంటుంది సీతమ్మ భద్రాచలంలో. ఎడమ తొడ మీద కూర్చుంది అంటే దాని అర్థం ఏమిటంటే భార్య. కుడి తొడ మీద ఎవరు కూర్చోవాలి? కొడుకులు కానీ కోడళ్ళు కానీ వాళ్ళందరూ కూడా పుత్రపుత్రికా సంబంధము, కూతురు కానీ కుడి తొడ మీద కూర్చోవాలి. ఎడమ తొడ స్పర్శ అంటే ఎడమ తొడ మీద కూర్చోవడం వాళ్ళకి అంగీకారం వాళ్ళు అలా కూర్చోకూడదు, అర్హం కాదు. నువ్వు ఎక్కడ కూర్చున్నావు గంగా? నా కుడి తొడ మీద కూర్చున్నావు. నా కుడి తొడ మీద కూర్చున్నందుకు నువ్వేమవుతావు? నాకు బిడ్డలు లేరు, నువ్వు నాకు కూతురు అవ్వాలి. కానీ నువ్వు ఏ బుద్ధితో వచ్చావు నా దగ్గరికి? నాకు భార్య నమాలని వచ్చావు. నువ్వు నాకు భార్యవి కాలేవు, ఎందుకంటే ఒకటి ధర్మం అంగీకరించదు, నాకు అగ్నిసాక్షిగా నేను తాళి కట్టిన భార్య ఉంది. రెండు, కుడితొడ మీద కూర్చున్నావు కాబట్టి నాతో సమానం ఎవరు? నా కుమారుడు, ఆత్మావై పుత్రనామాసి, ఆయనకి భార్య అవుతావు. అయితే నాకు కోడలవుతావు. కోడలివి కాబట్టి కుడితొడ మీద కూర్చున్నావు, ధర్మం చెల్లుతుంది. కాబట్టి నువ్వు నా కోడలివి అవుతావమ్మా, నా కొడుకు పుడితే అతనికి ఇల్లాలి అవుదువు అని. ఆమె చాలా సంతోషం, ఈ మాట అన్నావు, నీ కుమారుడికి ఇల్లాలినవుతానని విడిపోయింది. ఇక్కడ మళ్ళీ ఓ అనుమానం వస్తుంది, ఏమండి అసలు గంగమ్మ బయలుదేరి ఎందుకు వస్తోంది కిందకి?
మహాభిషుడు ప్రతీపుని యొక్క కుమారుడిగా వస్తే ఆయనకి నేను ఇల్లాలనవుతాను అని వస్తోంది. ఎవరి తొడ మీద కూర్చుంది వెళ్ళి? ప్రతీపుడు తొడ మీద కూర్చుంది. ప్రతీపుడికి కొడుకుగా వచ్చిన వాడికి భార్యగా వస్తానన్న మనిషి ప్రతీపుడు తొడ మీద కూర్చుని నేను నీకు భార్యనవుతానని అడగచ్చా అసలు? అప్పుడు ఆయన ఏమవుతాడు? గంగమ్మకి మామగారు అవుతాడు. మామగారు ఎవరితో సమానం? తండ్రితో సమానం. ఆమె ప్రతీపుని యొక్క కుమారునికి భార్యనవుతాను అని వస్తున్నది ఆయన మామగారు అవుతారని తెలిసి తెలిసి ఆయన తొడ మీద కూర్చోవడం ఏమిటి? కూర్చుని నీకు భార్యనవుతానని అడగడం ఏమిటి? అసహ్యంగా లేదా ఆ విషయం అసలు? అలా ఎందుకు చేసింది గంగమ్మ? అసలు ప్రతీపుడు ఒళ్ళో ఎందుకు కూర్చుంది? వెళ్ళి ఆ తొడ మీద ఎందుకు కూర్చుంది? అంటే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా పరిశీలనం చేయవలసి ఉంటుంది. ఆవిడికి మనసులో ఒక అనుమానం ఉంది. ఏమిటా అనుమానం అంటే, మహాభిషుడు అంత గొప్పవాడు కదా, అన్ని యజ్ఞములు చేసినవాడు కదా, అన్ని యాగములు చేసినవాడు కదా, అంతటి ఉత్తమ ధార్మికుడు కదా, అటువంటి వాడికి బ్రహ్మగారు శాపం ఇచ్చారు నా కారణంగా. అది నాకు తెలిసో తెలియకో ఏం జరిగిందో మొత్తానికి జరిగిపోయింది, నేను కారణం అయిపోయాను. భూమి మీదకి వెళ్ళిపోమన్నాడు. ఆయన వెళ్ళిపోవడం కాదు, ప్రతీపుడు కనుపుడు పుడతాను, నాకు వరం ఇమ్మని బ్రహ్మగారిని అడిగాడు. ఇంత గొప్పవాడు మహాభిషుడు నాకు తెలిసి, అంత గొప్పవాడైన మహాభిషుడే ప్రతీపుని కడుపున పుడతాను అని అడిగాడంటే ఈ ప్రతీపుడు ఎంత గొప్పవాడై ఉండాలి? ఏదో చాలా గొప్ప గుణం ఉండాలి. ఏమిటా గొప్ప గుణం? ఏదో 4 రాజ్యాలు గెలవడమును 12 పులుల్ని చంపడం అదే కాదు, ధర్మనిష్ట ఉన్నవాడై ఉండాలి. ఏమిటైన ధర్మనిష్ట చూద్దాం. లోకంలో తొందరగా ధర్మం పాడైపోయేది ఎక్కడ అంటే ఇదిగో ఇటువంటి సంఘటనలు జరిగితే. కాబట్టి చూద్దాం, నిలబడగలడా నిలబడలేడా అని వచ్చి ఆమెకి ముందే తెలుసు కనుక, కోడలే అవ్వాలనుకుంటోంది కనుక ఏం మాట్లాడతాడో చూద్దామని కుడితొడ మీద కూర్చో. ఆయన తన ధార్మిక నిష్ఠ ఏమిటో బయటపెట్టాడు. అందుకే ముందే ఒక మాట చెప్పింది, ఎందుకు వచ్చానో తెలుసా, నీ ఎందు మన్మధానురాగము కలిగి అన్నమాట వాళ్ళ. నీ సద్గుణావళులకు సంతసిల్లి, నీ సద్గుణములకు సంతసిల్లి వచ్చాను. ఇప్పుడు నిలబెట్టుకో నీ సద్గుణాలు. ఏమిటై ఉండాలి ఆయన సద్గుణం? తాళి కట్టిన ఇల్లాలి ఎందు మాత్రమే కామము, అన్య స్త్రీలను తల్లిలా చూడగలిగినటువంటి చిత్తము, మనసు ఎప్పుడూ ధర్మమునందు మాత్రమే ప్రవర్తించడము, ఇవి సద్గుణములు. ఈ సద్గుణములను ఎందు నిరూపణమైతే మహాభిషుడు అందు కోరుకున్నాడనమాట. నాకు అర్థమవుతుంది. అప్పుడు నీలాంటి వాడికి అలాంటి వాడు కొడుకుగా వస్తే అమ్మో ఎంత గొప్ప తేజోమూర్తి అవుతాడు, వాడికి భార్యనవడం నాకెంత అదృష్టం.
అంటే దీని వెనక ఏదో ఉంది. అప్పుడు నా కడుపున పుట్టి దీర్ఘాయుష్మంతుడయ్యేవాడు ఉన్నాడే, వాడు సామాన్యుడు కాడు, ఏదో ఉంది, గొప్ప ప్రయోజనాన్ని సాధిస్తాడు, మానవ జాతి ఉన్నంతకాలం గుర్తుండిపోయేవాడు అవుతాడు. అందుకు నేను కారణం అవుతానన్నమాట. అందుకు లెక్క కట్టింది ఆవిడ, అందుకు పరీక్షించడానికి వచ్చింది. అంతేగాని అర్థం బర్థం లేకుండా వచ్చి కుడి తొడ మీద కూర్చున్నది కాదు. అందుకు పద్యంలో ఆ మాట అలా వేశారు నన్నయ్య గారు. ఈ మాటలు వింది, చాలా సంతోషించింది. అమ్మా నువ్వు నాకు కోడలు అవుతావమ్మా అని ప్రతీప మహారాజు గారు చెప్పినటువంటి మాట విని ఎంతో సంతోషించినటువంటి గంగమ్మ తప్పకుండా అట్లాగే జరుగుగాక అని ఆమె వెళ్ళిపోయింది. అంతేకాని ఆమె క్రోధాన్ని పెట్టుకోలేదు. ఇదే భీష్మాచార్యుల వారి విషయంలో అయితే అంబ ఎంత దూరం నడిపిందో కథ. అసలు భీష్ముడి జీవితంలో వచ్చే మలుపులు గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. అన్ని మలుపులు తిరుగుతాయి. అన్ని మలుపులు తిరగకపోతే భీష్ముడు ఎందుకు అవుతాడు? అంత గొప్ప వ్యక్తి ఎందుకు అవుతాడు? సాదాసీదాగా నడిచిపోతే జీవితం ఎందుకు అవుతుందండి? మహాత్ముల జీవితం అనేటప్పటికి అందులో ఎన్ని ఉత్థాన పతనాలు ఉండాలి, ఎన్ని కష్ట సుఖాలు ఉండాలి, ఎంత సహనం ఉండాలి, ఎంత నిలబడగలిగిన ప్రజ్ఞ ఉండాలి, అప్పుడు కదా దార్శనికులు అవుతారు. ఏమీ లేకుండా సామాన్యంగా ఉండిపోతే వాడు మహాత్ముడు ఎందుకు అవుతాడండి? ఒత్తి కాలిపోయినా వెలుగునివ్వగలిగినదే దీపం అవుతుంది. అంతేగాని నేను కాలకూడనన్నది దీపం ఎప్పటికీ కాలేదు కదా. అందుకని ఆమె సంతోషించింది. ప్రతీప మహారాజు అనుగ్రహించాడు. కొంతకాలం అయిపోయింది. అయిపోయిన తరువాత ఆయన తన ధర్మపత్ని అయినటువంటి సునందాదేవితో గొప్ప తపస్సు చేసి పుణ్యక్షేత్ర దర్శనం చేశాడు. చేసిన తరువాత ఆయన వృద్ధాప్యంలోకి వెళ్ళిపోతున్నటువంటి సమయంలో ప్రతీప మహారాజు గారికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుక్కి శంతనుడు అని పేరు పెట్టుకున్నాడు ఆయన. అధిక పుణ్యమూర్తులైన ఆ ఇరువురకును అమరనిభుడు కౌరవాన్వయంబు వెలుగుచుండ పుట్టే వీరాగ్రగణ్యుండు సంతతార్థదాయి శంతనుండు. శంతనుడు అని పేరు కలిగినటువంటి కుమారుడు జన్మించాడు. ఎవరికి? అధిక పుణ్యమూర్తులైన ఆ ఇరు ఆ దంపతులు ప్రతీప మహారాజు సునందాదేవి ఉన్నారే, ఎంత మంచి పేరండి సునంద, మూడక్షరాలు పెట్టుకో, ఆడపిల్లలకి పెట్టడానికి యోగ్యమైన పేరు. అంత గొప్ప ఇల్లాలు ప్రతీప మహారాజు గారి కూతురు. ఏమో అలాంటి పేర్లన్నీ కనుమరుగైపోతున్నాయి. ఆ సునందాదేవి ఉందే, ఆమెకు ప్రతీప మహారాజు గారికి కలిసి జన్మించినటువంటి ఆ ఉత్తమమైనటువంటి పిల్లవాడు అమరనిభుడు. దేవతలు ఎటువంటి కాంతితో ఉంటారో అటువంటి కాంతి కలిగిన వాడు. కౌరవాన్వయంబు వెలుగుచుండ పుట్టే. కురుమహారాజు గారు పుట్టిన కారణం చేత, వంశకర్త అయిన కారణం చేత వంశానికి కౌరవ వంశము అని పేరొచ్చింది. వంశకర్త అయిన కురుమహారాజు గారి యొక్క వంశంలో పుట్టినటువంటి పెద్ద దీపం ఆ పిల్లవాడు. వీరాగ్రగణ్యుండు, వీరులలో అగ్రగణ్యుడు, అంత గొప్ప వీరుడు.
సంతతార్థదాయి శంతనుండు, నిరంతరము దానములను చేస్తూ ఉంటాడు, అందరి యొక్క కోర్కెలను తీర్చగలిగిన వాడు. ఎవరిని చూస్తే లోకం శాంతిస్తుందండి? ఎవరిని చూస్తే సంతోషపడతారు అంటే ఎప్పుడూ అవతల వారు ప్రశాంతంగా ఉండాలని, అవతల వారు సంతోషంగా ఉండాలని ఆలోచించగలిగిన వాడు, తన సాధ్యమైనంత వరకు అవతల వాళ్ళ యొక్క ఉన్నతి కొరకు పాటుపడగలిగిన వాడు ఎవరుంటాడో అటువంటి వాడిని చూసినప్పుడు లోకం ఆనందిస్తుంది. శంతన మహారాజు గారి యొక్క జీవితం కూడా అటువంటిది. అందుకే సంతతార్థదాయి శంతనుండు. ఈ పిల్లవాడు పెద్దవాడయ్యాడు. ఈ పిల్లవాడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేశాడు ప్రతీప మహారాజు. కానీ పెళ్లి చేయలే. ఏం చేయాలి న్యాయానికి? కొడుక్కి పెళ్లి చేసి తపస్సు కోసం అని చెప్పి వానప్రస్థాశ్రమానికి అరణ్యాల్లోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే కొడుకుని యవ్వరాజ్య పట్టాభిషేకం చేసి కూర్చోబెట్టాడు. అంటే మీరు ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించాలి. ఎంత గొప్పవాడు కానివ్వండి, ఎంత అంతఃపురాల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, ఎంతంత భోగభాగ్యాలు అనుభవించిన వాళ్ళు కానివ్వండి, ఒక వయసు వచ్చిన తరువాత మాత్రం అన్యవ్యాపకాన్ని అంగీకరించేవారు కాదు. ఇక కొడుకు తనంత తాను నిలబడగలడు అంతే. ఇంకా ఉన్న ఓపికంతా ఎక్కడ వెచ్చిస్తావు? మరప్పుడు నీ జన్మ ప్రయోజనం ఏమిటి? జీవుడు ఏమైపోతాడు? అందుకే జీవ ప్రయోజనం అనేటటువంటిది అత్యంత ప్రధానం. ఇవాళ నువ్వు ఒక స్థానంలో ఉన్నావు, భర్త ఓ స్థానం, తండ్రి ఒక స్థానం. నీ ఓపిక ఉడిగిపోయే వరకు సంపాదిస్తూ కూర్చో. నీ ఓపిక ఉడిగిపోయి ఊపిరి ఆగిపోతే పంచుకునే వాళ్ళు ఉంటారంతే, నిన్ను ఉద్ధరించేవాడు ఎవడుంటాడు? ఓపిక అయిపోయాక ఏం చేస్తావు? ఈ శరీరము ఈశ్వరుడిచ్చిన గొప్ప వరం. ఈ శరీరంలో ఓపికంతా ఉడిగిపోయి చేయడానికి ఏమీ లేనప్పుడు ఏం చేసుకుందాం అనుకుంటున్నావు? దేనికోసం ఆ సంపాదన మీద వ్యామోహం? ఎందుకంత వెర్రి? ఎన్నాళ్ళు సంపాదిస్తావు? నీ జీవుడి గురించి నీకు ఆలోచన ఉండక్కర్లా? ఇది తెలియక మాట్లాడడం హ్రస్వదృష్టి, ప్రాపంచిక దృష్టి. అది తెలిసి మాట్లాడడం ఉండవలసిన సహేతుకమైన దృష్టి. అందుకే తన జీవుడి గురించి తాను ఆలోచించుకునేవారు. ఇక్కడ మా అబ్బాయి రాజయ్యాడు, యువరాజయ్యాడు, పెళ్ళయింది, మనవలు పుడతారు, మనవరాళ్ళు పుడతారు, ఇలా కూర్చుంటే నా జీవుడు ఏమైపోవాలి? అందుకని ఇన్ని ఉన్నవాళ్ళు వదిలిపెట్టి భార్యను తీసుకుని వానప్రస్థానికి వెళ్ళిపోయి వానప్రస్థంలో తపస్సు చేసి తరించిపోయేవారు. అవి మార్గదర్శనం చేస్తాయి మనకి. ఏ వయస్సులో మనిషి ఎలా బ్రతకాలో నేర్పుతాయి. లేని నాడు ఎలా నిన్ను నువ్వు దిద్దుకుంటావు, ఎలా నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటావు? ఉద్ధరేణ ఆత్మనాత్మానం, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి, నిన్నెవడో ఉద్ధరిస్తాడని నమ్మకం. కాబట్టి ఆయన కొడుక్కి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసి అడవులకు వెళ్ళిపోయాడు తపస్సు చేసుకోవడానికి. ప్రతీప మహారాజు ఎవరు ఇంత తపస్సు చేసిన వాడు కూడా మళ్ళీ వెళ్ళిపోయాడు.
ఈయనకి పెళ్లి మాత్రం చేయలేదు. కానీ వెళ్ళిపోయే ముందు మాత్రం ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, తనుమధ్య తానొక్క కన్య సురనదీతటమున నన్ను కనిన ఆ కన్యక చూచి నీ విట్టి కమనీయ రూపవు ఒనరా నా సుతునకు భార్య వగుమన్న ఒడబడి ఈయగునియే కావున దాని తగ వివాహమగుము నెయ్యమునను. ఒకానొకప్పుడు నేను కుమార గంగానదీ తీరంలో తపస్సు చేసుకుంటున్నాను. తపస్సు చేసుకుంటుండగా నా దగ్గరికి చాలా అందమైనటువంటి ఒక స్త్రీ వచ్చి నా తొడ మీద కూర్చుని భార్యనవుతానని అడిగింది. నువ్వు కుడి తొడ మీద కూర్చున్నావు, కుదరదు, నాకు కోడలు అవుదువు గానివి అని చెప్పాను. ఆమె వెళ్ళిపోయింది. నేను ఆమెకు మాట ఇచ్చాను, నీకు తగిన ఇల్లాలు నిర్ణయం చేసేశాడు తండ్రి. ఆమె నాకిప్పుడు కనపడలేదు, ఆమె కనపడి నీకు పెళ్లి చేసే వరకు నేను ఉండడం కుదరదు. కాబట్టి తండ్రి మాట, ఆమె కనపడినప్పుడు ఇల్లాలిగా స్వీకరించు. ఆమె వస్తుంది ఎప్పుడో మళ్ళీ, వచ్చినప్పుడు నా మాట జ్ఞాపకం తెచ్చుకో, ఇల్లాలిగా స్వీకరించు. పెళ్లి చేయలేదు అందుకే. అమ్మో, ఏమి ధార్మిక నిష్ఠ అండి, ఏమి నమ్మకం, ఎంత తన జీవోద్ధరణ కొరకు ప్రయత్నం అంటే. నిజానికి మీరు ఒక్కటి గమనించండి, సమాజ ప్రయోజనానికి పెద్దపీట వేశాడు తప్ప వ్యక్తి ప్రయోజనానికి పెద్దపీట వెయ్యలేదు. వ్యక్తి ప్రయోజనానికి పెద్దపీట వేస్తే మా అబ్బాయికి పెళ్ళి అవ్వాలి కదండి, ఆ అమ్మాయి కనపడాలి కదా అని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత అమ్మాయి రాకపోతే, నీ చెప్పానని వీడు ముసలాడైపోయి కూర్చుంటే, కాబట్టి ఆ అమ్మాయి రావద్దు, వచ్చాక వీడికి ఆ అమ్మాయికి పెళ్లి చేసేసి వంశాంకురాన్ని చూసేసి వెళ్ళిపోతాను, అప్పటి వరకు ఈ అంతఃపురంలో కూర్చుంటాను. ఎవరికి తెలిసి అప్పటి వరకు ఉంటాడు ప్రతీపుడని? నిత్యమా జీవితము నీటిపై బుగ్గ. ఆయన తపస్సు మీద ఆయనకి నమ్మకం, ఆ వచ్చి మాట్లాడిన ఆవిడ మాట మీద ఆయనకి నమ్మకం, కాబట్టి వస్తుంది, తిరుగులేదు, తన మాట సత్యం. కాబట్టి కోడలు వచ్చినట్టే వంశం నిలబడి తీరుతుంది, ఏం బెంగలేదు. మేం చేసిన తపస్సు అంతా ఎక్కడికి పోతుంది, కాబట్టి వంశం నిలబడుతుంది, తన నమ్మకం. కానీ మరి ఇంతకాలం ఎందుకున్నాడు అంతఃపురంలో? ప్రజలకి దిక్కు కావాలి, ప్రజల్ని ధార్మికంగా పరిపాలించేటటువంటి రాజు కావాలి. అందుకే తను కొడుకుని కన్నాడు, ఆ కొడుకుని పెద్దవాణ్ణి చేశాడు, యవ్వరాజ్య పట్టాభిషేకం చేసి కూర్చోబెట్టాడు. ధార్మికంగా ప్రజల్ని పరిపాలన చెయ్యి, మన వంశంలో ఉన్న పెద్దల్ని గుర్తుపెట్టుకో, ప్రజల్ని కన్న బిడ్డల్లా పరిపాలించు. అంటే తన వ్యక్తిగతమైన కోరికలకు పెద్దపీట వేశాడా, సమాజ హితమునకు పెద్దపీట వేశాడా? అంటే సమాజ హితమునకు పెద్దపీట వేశాడు.
దేశము అరాచకమైపోవడానికి వీల్లేదు. అందుకని తను కొడుకునికి యవరాజ్య పట్టాభిషేకం చేశాడు. కోడలు రావాలి, మనవలు పుట్టాలి, దాని గురించి తాను ఆలోచించలేదు. తాను నిష్క్రమించాడు, మాట చెప్పి వెళ్ళిపోయాడు. కోడలు వస్తుంది ఒకనాడు, నేను మాట ఇచ్చాను, ఆ అమ్మాయి వస్తుంది, స్వీకరించు చెప్పి వెళ్ళిపోయాడు. శంతనుడు తప్పకుండా అలాగే స్వీకరిస్తానని నాన్నగారు అన్నాడు. సంస్కృత భారతంలో శంతన మహారాజు గారి గురించి కొన్ని విశేషాలు చెప్పారు. అందులో అన్నారు, జీర్ణం ఆయన యం యం కరాభ్యాం స్పృశతి జీర్ణం ససుఖమశ్నుతే పునర్యువాచ భవతి తస్మాత్తం శంతనుం విదుహు. ఆయనకి శంతన మహారాజు అని ఎందుకు పేరు పెట్టారంటే, ఆ పిల్లవాడు పుట్టినదాదిగా ఎంతటి ధార్మిక నిష్ట కలిగిన వాడు, ఎంత తపశ్శక్తి సంపన్నుడు. మరి వచ్చిన తేజస్సు ఎవరు? మహాభిషుడు. ఎంత తపశ్శక్తి సంపన్నుడంటే బాగా వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయి గడగడమణికిపోతున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి శంతన మహారాజు గారు తన చేత్తో ఇలా ముట్టుకుంటే వాళ్ళు పునర్యుయాచ భవతి, వాళ్ళకి మళ్ళీ యవ్వనం వచ్చేదిట. అంటే వృద్ధులు మళ్ళీ యవ్వనం పొందేటట్టుగా తన యొక్క కరస్పర్శ చేత అనుగ్రహించగలిగిన వాడు. అంటే అదే పనిగా బోర్డులు పెట్టి ముట్టుకోవడమే పనిగా పెట్టుకున్నవాడని కాదు దాని ఉద్దేశ్యం. ఆయన అనుగ్రహించి ముట్టుకున్నాడు అనుకోండి, ఒక వృద్ధుడు యవ్వనంలోకి వెళ్ళిపోతాడంటే కాలచక్రములో వచ్చేటటువంటి వికారములు ఏముంటాయో దాన్ని వెనక్కి తిప్పగలిగిన సమర్థుడు, అంటే ఈశ్వరాంశ సంభూతుడు. అంటే అది సామాన్యమైన తేజస్సు అయితే అలా చేయగలరా? కాలంలో కొన్ని కొన్ని పరిణామములు జరిగిపోతాయి, కాలంలో కొన్ని కొన్ని వికారములు వచ్చేస్తాయి. కాలములో వచ్చే వికారములను వెనక్కి తిప్పడం ఎవరికి సాధ్యం కాదు. ఇంకా వృద్ధాప్యంలో ఉన్నవాడిని యవ్వనంలోకి ఎవరు తీసుకెళ్ళగలడు? కానీ ఆయన తన స్పర్శ చేత ఆయన ఇలా ముట్టుకున్నాడు అనుకోండి, వృద్ధుడు యవ్వనంలోకి ఎడతాడు. అలా తీసుకెళ్ళగలిగిన వాడు కాబట్టి పునర్యువాచ భవతి. ఎలా అంటే యం యం కరాభ్యాం స్పృశతి, తన చేత్తో ముట్టుకుంటే చాలు అలా అనుగ్రహించగలడు. అలా ఇవ్వగలిగిన శక్తి కలిగిన వాడు కాబట్టి శంతన మహారాజు అని పిలిచారు. అసలు నిజానికి యవ్వనంలో ఉండగా ఏ అనురక్తితో ఉండాలో ఆ అనురక్తి కన్నా ఈ ఓపిక భగవత్ శక్తి కోసం భగవంతుని అనుగ్రహానికి ఉపయోగించాలని భార్య సునందాదేవి ప్రతీప మహారాజు కూడా అంత తపస్సుకి పుణ్యక్షేత్ర దర్శనానికి ఉపయోగించి, అయ్యో రాజ్యం కోసం సంతానాన్ని పొందాలి కదా అని వృద్ధాప్యంలో కొడుకుని కన్నారు. కాబట్టి శాంతస్య జజ్ఞే సంతానస్తస్యాత్ సశాంతనుహు, ఆయన పరమ ప్రశాంత చిత్తులైపోయి వృద్ధులైపోతుండగా ప్రతీప మహారాజుకి సునంద మహాదేవికి పుట్టినటువంటి వాడు కనుక శంతన మహారాజు అని పిలువబడ్డాడు. శంతన మహారాజు గారి గొప్పతనం ఏమిటంటే మిగిలిన రాజులందరినీ గెలిచి చక్రవర్తి కావడం కాదు, నీలాంటి చక్రవర్తి ఉంటే మేము ఎంత గొప్పగా ఉంటాము అని రాజులందరూ వచ్చి స్వచ్ఛందంగా ఇన్ని చక్రవర్తిగా పట్టాభిషేకం చేశారు. అఖండ భూమండలాన్ని అలా పరిపాలించాడు శంతన మహారాజు. అంతటి గొప్ప.